ఈరోజు మాఘమాసం శుద్ధ ఏకాదశి, దీన్నే భీష్మ ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు చాలా చాలా మంచి రోజు అండి. ఎందుకంటే మహాభారతంలోని ఆ భీష్ముడికి ఉన్నటువంటి ప్రత్యేకమైన స్థానం అనేటువంటిది ఉన్నది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. కురుక్షేత్రంలోని పాండవులకి కౌరవులకి యుద్ధం జరుగుతున్నప్పుడు ఇలాగా భీష్మాష్టమి నాడు ఆ యొక్క భీష్ముడు నేల కొరగడం అనేటువంటిది జరుగుతుంది కురుక్షేత్ర యుద్ధంలోని. అప్పుడు ఆ భీష్ముడు ఏమొచ్చి ఆ శ్రీకృష్ణ భగవానుడి తలుచుకొని ఈ విధమైన వరాన్ని కోరుకుంటాడు. ఏకాదశి నాడే నా యొక్క ప్రాణం పోవాలని చెప్పి ఆ భీష్ముడు ఆ కృష్ణుడిని వరం కోరుకుంటాడు. ఆ అన్న ప్రకారంగానే ఆ భీష్ముడిని అంపశయ్య మీద, అంటే బాణాలన్నీ వేసి ఆ బాణాల మీద పడుకోబెడతారు భీష్ముడిని. ఆ ప్రకారంగా ఆ భీష్ముడు ఆ ఏకాదశి నాడు ఆ శ్రీ మహావిష్ణువు తాలూకా నామాలు వెయ్యి నామాలు కూడా చదువుకొని ఆ యొక్క భీష్మ ఏకాదశి నాడే ఆ భీష్ముడి ప్రాణాలు వదలడం అనేటువంటిది జరిగింది. అందుకనే మాఘమాసంలో వచ్చేటువంటి భీష్మ ఏకాదశికి చాలా చాలా మంచి రోజు అని చెప్పి అంటారు. ఈరోజు విష్ణు సహస్ర పారాయణం ఎవరైతే చేస్తారో వాళ్ళకి అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి భీష్మ ఏకాదశి ఈరోజు మీ అందరూ కూడా తప్పకుండా మీ అవకాశం చూసుకొని ఏదైనా దేవాలయానికి దర్శనానికి వెళ్తే చాలా మంచిది. అలాగే విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్తే ఇంకా ఇంకా చాలా చాలా మంచిది.
అడగగానే ఇచ్చా, అదే నాకు కావాలా.
అలాగే మీరు చదవగలవు, మాకు అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఆ విష్ణు సహస్రనామాలు వెయ్యి ఒక్క నామాలు ఉంటాయి.
అలా Pavan అనిపించింది అరటిపళ్ళు, అందుకని నిన్ను అడిగాను. ఇస్తారమ్మా?
ఆ నామాలు కూడా ఈరోజు చదివితే చాలా చాలా మంచిది. ఎందుకంటే భీష్మ ఏకాదశి కాబట్టి కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ఆ యొక్క విష్ణుమూర్తి అనుగ్రహం ఈ కాలనీలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఎప్పుడూ ఉండాలని, అలాగే మీ పిల్లలు ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ చదువుల్లో కానీ అఖండమైనటువంటి ఒక ఖ్యాతిని గడించాలని, మహోన్నతమైనటువంటి వ్యక్తులుగా ఈ సమాజంలో మారాలని మీ అందరి తరపున ఆ శ్రీ మహావిష్ణువుని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం మధ్యపాత్ర ఇంకా అవ్వలేదా? ఆచమనం చేయాలి. ఓం గణానాం త్వా గణపతి కుంకవామహే కవిం కవీనా ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోదవేతే సాధనం శ్రీమహాగణాధిపతయే నమః.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విజ్ఞాపతాంతయే. ప్రణో దేవీ సరస్వతి.